ఆనియన్స్ నాలుగు కిలోలు పన్నీరు ఆరు కిలోలు బటరు ఆరు కిలోలు చీజు ఆరు కిలోలు ఉప్పు రెండు ప్యాకెట్లు కారం ఒక ప్యాకెట్ ఆంటీ ఇంట్లో ఎవరు లేరు మీరెవరు ఆండా లాంటి వాళ్ళ అమ్మాయిని వాళ్ళ అమ్మాయిరా రెండు కూర్చోండి ఏంటి ఇలా వచ్చారు ఆంటీ చీటీ డబ్బులు ఇస్తా అన్నారు ఓహో అవునా అమ్మ బయటికి వెళ్ళారు రాంగానే చెప్తాను ఓ ఇఫ్ యు డోంట్ మైండ్ నాకు చిన్న డౌట్ ఉంది అడగచ్చా అయ్యో పర్లేదు దాన్ని అడగండి మీ అమ్మ పెద్ద ఫ్రాడ్ అంటగా పక్క ఏరాలు పది లక్షలు ఎగదో బి ఏరాలు తిరుగుతున్నారంటగా ఈ రూమర్ ఎవడో బాగా స్ప్రెడ్ చేస్తున్నాడు ఇది రూమరా అసలు లేడీస్ మీద రూమర్ ఎలా స్ప్రెడ్ చేస్తారండి వాడు కనపడితే చిత్తగా బాధ్యం చెప్తాను కొట్టేయడం గిట్టేయడం ఏం లేదులే కానీ వార్నింగ్ ఇద్దాం అనుకుంటాను ఎందుకు కొట్టుకోడు అంటే అలాంటి వాళ్ళని అలాంటి వాళ్ళని పేరు చెప్పడం ముందులా వాడి పేరు బా బంటి నేనే ఆహా బంటి అంటే నువ్వేనా ఎస్ ఇట్స్ మీ నీ అబ్బా నువ్వేనా రే మా అమ్మ మీద రూమర్ స్ప్రెడ్ చేసేది మా అమ్మ తోడే చెప్తున్నానండి మీ అమ్మ గురించి ఎవరికి చెప్పలేదు మా అమ్మకు మాత్రమే చెప్పా అదేరా మీ అమ్మ అమ్మలకల దగ్గరికి వెళ్ళి మా అమ్మ ఫ్రాడ్ మా అమ్మ ఫ్రాడ్ అని చెప్తుందంటరా మీ వల్ల మాకు ఐదు లక్షల బొక్క మర్యాదగా ఐదు లక్షలు ఇవ్వరా ఐదు లక్షలా

నీ వాసన కూడా ఒక అమ్మాయి ఏమి చేస్తుంద్రా తొందర తొందరగా తొందరగా చూస్తా రెండు నిమిషాలు ఐదు నిమిషాల్లో రావాలి ఏంట్రా రా నిన్ను అడిగింది ఏంటి హలో ఏంట్రా దానా అంటే మీరేనా నేనే ఏం చేయను మీకు మీకు ఆండాలాంటి తెలుసా ఆండాలా ఆవిడ మీద ఫ్రాడు ఆవిడ దగ్గర మీ సీటు వేయకండి ఎరా నాకేం తెలుసు నాకేం తెలీదు చెప్పు అయ్యో ఇంత దగ్గరకు వచ్చేస్తుంది నేను కళ్ళ ముసుకుంటున్నా నేను ఆండాలాంటి కూతురునరా

బంటి ఏమనుకున్నా కానీ నీ దగ్గర మంచి బిజినెస్ నాలెడ్జ్ ఉంది ఇట్స్ కామన్ నాలో టాలెంట్ తెలియడానికి ఇంతకాలం పట్టింది మీరు ఉన్నారు చిన్నప్పటి నుంచి నా ముడ్డాకాల తిరుగుతున్నారు రోజు నా టాలెంట్ గుర్తించారా అదే అమ్మాయి చూడండి మేము సపోర్ట్ చేసాంలేరా చేశారులే పాకెట్ మనీ ఇస్తాను చేరవట్లేదా

నాకు ఎందుకు సార్ బాగులు చేసేటప్పుడు ఇలాంటి మంచి కామ్ ఆఫీస్ అప్పుడు డబ్బులు లేదు